నువ్వే చెప్పు,
ఏం చెప్పాలే?
నువ్వేం చెప్పినా నాకు ఇష్టమే.
అట్లనా? బర్ల కాడికి పోయినావా మరి?
బర్లా చిచి, నాకు ఆ బర్ల పెండ వాసన అంటేనే పడది. I hate you know. అట్లనా? సరే, ఇప్పుడు నేను చేస్తున్నా చెప్పుకో.
షెర్ల చేపలు పడుతున్నావా?
తినబుద్ధి అయితే కిలో చేపలు తెచ్చుకొని మంచిగా ఉప్పు కారం పెట్టి పులుసు పెట్టుకొని కమ్మా తింటా. నేను చేపలు ఎందుకు పడతా? సి.
అయితే మస్తు పైసలున్నాయి నీ కాడ.
మరేమనుకున్నావు, మా ఊరి మొత్తానికి నేనే.
కూలోనివా?
ఏ కూలోని కాదు, కింగుని.
అయితే నీ రాణిని నేనే కదా.
నువ్వు రాణి అయితా అంటే నేను అద్దంటనా? నువ్వే నా రాణివి.
అయితే ఈ రాణి కొత్త బట్టలు కొనుక్కుందాం అనుకుంటుంది. ఓ పదివేలుంటే పంపియరాదు?
Hello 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 hello. నీ ఎవ సిగ్నల్ చక్కగా ఉండదు బంగారం. హలో హలో, సిగ్నల్ ఎత్తలేదు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. అమ్మో, పదివేలు ఇవ్వనంగానే ఇస్తందుకు నేను ఎడ్డన్నా రాముగాన్ని నా దగ్గరే డ్రామాలా? గీసుంటే మందిని ఎంతమంది చూడలే. అమ్మో, చింతకాయ ఏరాలే, మస్తు పని ఉన్నది.
సీత ఏం చేస్తావు?
ఆ, బొంబాయి పోదామని బస్ కోసం చూస్తున్నా బావా.
అయ్యో అట్లనా, ఇక్కడేం చేస్తాను, బస్ ఎప్పుడో పోయింది.
మరి లేకపోతేంది, చూసుకుంటూనే అడుగుతున్నావు. అవును గాని ఈ నడుమ ఇంటి ముఖాన్ని అత్తలేవేంది?
ఏం చేయమంటావు, తిందామంటే తీరని పని. సీత,
ఏంది బావా?
నీకో ముచ్చట చెప్పాలి.
చెప్పు, పర్లేదు.
చెప్పినాక ఏమనవు కదా.
నిన్ను నేనేమంట బావా?
అది తమ్ముడు
ఆ, తమ్ముడు
రాము మొన్న ఎవరినో బండి మీద ఎక్కించుకపోయిండు.
ఎవరో లిఫ్ట్ అడిగితే ఇచ్చిండేమో, దానికే కంత భయపడాలనా?
లిఫ్ట్ ఇస్తే ఎక్కనో కాడ దించాలి కానీ సినిమాకు తీసుకుపోయి హోటల్లో తినిపించి ఊరంతా షికార్లు కొట్టానా?
ఏంది బావా అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? నా మొగుడు చూడ్డానికి అట్లా కనబడతాడు గాని మనిషి బంగారం. ఇంకో పారి గిసొంటి మాటలు మాట్లాడేదుంటే మర్యాదగా ఉండదు. ఇట్లనే మాట్లాడేదుంటే ఇంకో పారి నా ఇంటికి రాకు.
ఏందన్నా నేను రాగానే పోతున్నావు, దా కూర్చొని పో. ఏమైంది? ఆయన బిత్తిరి ముఖం వేసుకుని పోతాడు, నువ్వేమన్నా అన్నావా?
నేనేమంటా ఆయన్ను? నేనేమనలే. నువ్వైతే కాలు చేతులు కడుక్కొచ్చుకోపో, టిఫిన్ తిందు.
నాకు ఇప్పుడు ఏమద్దు కానీ నువ్వు తిన్నావా?
నువ్వు తిన్నాక తింటా అని ఆగినా.
అరే నీకు ఎన్నిసార్లు చెప్పినా నా కోసం తినకుండా ఉండక అని. చేను కాడ పని ఉంటుంది, ఎప్పుడు తింటున్నావు ఎప్పుడు పోతున్నా నాకే తెలియదు. ఇగో ఇప్పుడే చెప్తున్నా, నువ్వు టైం అయిందంటే తిను, నా కోసం చూడకు.
సరే తీ, కొంచెం ఛాయ్ అయినా తాగు.
సరే పోయి తాగినాక కన్మారు పోయి వంద బత్తలు తీసుకురావాలి.
సరే.
ఏంది అట్లా చూస్తున్నావు? అందం ఎక్కువైందా?
నీకేంది, నల్లని సూర్యుని లెక్కుంటావు.
ఏదో ఒకటి కానీ నేను జల్దీ పోవాలి అన్నట్టు నాకు లేట్ అవుతుంది, తిని పడుకో, నా కోసం చూడకు.
సరే, నువ్వైతే పైలం, జాగ్రత్తగా పోయిరా. ఫోన్ చేయి.
సరే చేత్తగా నువ్వైతే గడిగడికి ఫోన్ చేయకు, మళ్ళీ ఆగమం అవుతుంది.
అక్క ఉన్నావా?
ఉన్నా, దా కూర్చో. ఏంది ఇట్లా వచ్చినావు?
ఏం లేదు, నీకడ చక్కెర ఉందో జరంత పెడతావని వచ్చిన. మళ్ళీ మేము తీసుకొచ్చినాక తెచ్చిత్తా. అవును గాని రాము ఎక్కడికి వెళ్ళాడు?
మందు బస్తాలు తీసుకొస్తా అని కరీంనగర్ పోయిండు.
నీకు మందు బస్తాలు తెస్తా అని అబద్ధం చెప్పి ఎక్కడెక్కడ తిరుగుతాడో. నువ్వేమో ఎడ్డిదానివి, ఆయనేమో ముదురు మనిషి.
చక్కెర కానీ వచ్చిన దానివి చక్కెర తీసుకొని పో, అక్కడికి రాని ముచ్చట్లు మాట్లాడకు.
ఓయమ్మో, నాకెందుకు వచ్చిన లొల్లి? ఏదో అడిగిందల్లా ఇత్తన్నావు కదా అని నీ మంచి కోసం చెప్తే నన్నే అంటున్నావా? ఇంటే బాగుపడతావు, లేకుంటే నీ కర్మ. ఏదో ఒకరోజు నీ మొగుడు నీకు సవితిని తీసుకొస్తాడు. అప్పుడు అప్పుడు నీకు తెలుస్తుంది వాళ్ళు వీళ్ళంటే నేను నమ్మలేదు కదా అని.
ఇక ఆప్తవా? ఊరు మందందరికీ నా సంసారం మీదే కళ్ళు. అరే పచ్చగుంటే ఓర్వనే ఓర్వరు. నా మొగుడు నన్ను ఎంత మంచిగా చూసుకుంటాడు. అరే గడప దాటి బయట అడుగు పెట్టని కూడా పెట్టనీయడు. అన్నీ నా కాడికి తీసుకొస్తాడు. అది చూసి అందరికీ కళ్ళమంట.
ఆ నీ మొగుడు రాముడు, నువ్వు సీతవి. చక్కెరిత్తే ఇత్తివి, లేకపోతే లేదు. ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నా, నీ మొగుడు నువ్వనుకున్నట్టు బంగారం కాదు, శుద్ధ పుస అంతకన్నా కాదు. ఓ గడప దాటి బయటికి పోనిస్తలేడు, మంచిగా చూసుకుంటాడు అనుకుంటున్నావా? నువ్వు గడప దాటి బయటికి పోతే అయినా బాగోతాలు ఎక్కడ బయట పడతాయో అని భయపడతాడు అంతే. ఒక్కసారి నీ మొగుడి మీద గుడ్డి నమ్మకం పక్కకు పెట్టి చూడు, నీ మొగుడంటే ఏంటిదో తెలుస్తుంది.
ఆప్తవాయిగా చెప్పమంటే నా మొగుడు ఊర్లో బరిబాద్ తిరుగుతున్నాడని చెప్పేటట్టున్నావు. నీ మాటలు వినేదాన్ని కాదు, నా మొగుడిని అనుమానించేదాన్ని అసలే కాదు. నీకు కావాల్సింది చక్కెరే కదా, నా ఇంట్లో ఉన్నా కూడా నీకు పెట్టా పో. ఊళ్ళో అందరికీ నా మొగుడు మీదే కళ్ళు. నా మొగుడు వచ్చినాక గుమ్మడికాయతో దిష్టి తీయాలి. ఏదో పనుందని బయటికి వెళ్ళినావు కదా, అప్పుడే వచ్చినావు. మొహమైంది అట్లుంది, ఏమైంది?
నీకు విషయం చెప్పాలి.
ఏంటో చెప్పు, ఏమైంది అట్లున్నావు?
నా మొగుడు బంగారం, నా మొగుడు బంగారం అని చెప్పేసి నువ్వు ఊరందరికీ చెప్పుకుంటున్నావు. కానీ నువ్వు అనుకున్నట్టు నేను మంచోని కాదు, వాళ్ళు చెప్పిందే నిజం. నేను తప్పుడు పనులు చేసినా కానీ తప్పుడు మనిషిని కాదు. నువ్వెక్కడ గడప దాటి బయటకు వస్తే నా గురించి తెలుస్తుందని భయపడి నేను రానియలేదు. ఆడిపోతున్నా ఈడిపోతున్నా అని అబద్ధాలు చెప్పి జూలై లెక్క తిరిగిన.
ఇన్ని రోజులు చెప్పింది ఇప్పుడెందుకు చెప్పినావు? చెప్తే నేనేం చేయలేను అనుకున్నావా?
ఇన్ని రోజులు అబద్ధాలు మాత్రమే చెప్తున్నా అనుకున్నా కానీ ఈ రోజే తెలిసింది నిన్ను మోసం చేస్తున్నా అని. ఇంకెప్పుడు నిన్ను మోసం చేయ, నీకు మాటిస్తున్నా, నన్ను క్షమించు.
ఇలాంటి ఓ రోజు వస్తుందనే ఆశతోటి ఇన్ని రోజులు ఎదురు చూసిన. ఇన్నాళ్లకు నా ఎదురుచూపులకు ఈరోజు ఫలితం వచ్చింది.
అర్థం కాలే.
నేను నీ పెళ్ళాన్ని. నా మొగుడు ఏం పని చేస్తుండో, ఎవరితో తిరుగుతుండో, ఎవరితో మాట్లాడుతుండో నాకు తెలియదా? నేను ఈ ఇంటికి వచ్చిన వారం పది రోజులకే నీ గురించి మొత్తం తెలుసుకున్నా.
రాము మొన్న ఎవరినో బండి మీద ఎక్కించుకపోయిండు.
ఎవరో లిఫ్ట్ అడిగితే ఇచ్చిండేమో, దానికే కంత భయపడాలనా?
ఆయన మందు బస్తాలకని పోయి ఎక్కడెక్కడ తిరిగేస్తాడు. నువ్వో ఎడ్డిదానివి, ఆయన ముదురు మనిషి.
నీకు కావాల్సింది చక్కెరే కదా, నా ఇంట్లో ఉన్నా కూడా నీకు పెట్టా పో.
సీత, నేను బంగారం కాదు, నువ్వు బంగారం, నా పెళ్ళం బంగారం. నన్ను క్షమించు.
సరే గాని పనుందని బయటికి పోయినావు కదా, మళ్ళా వెనక్కి ఎందుకు వచ్చినావు?
నువ్వు నా గురించి ఆ సుమతికి చెప్పిందంతా విని వచ్చిన.
నువ్వెట్లిన్నావు?
ఆ తిరుపతి అన్న సాటుకు వీడియో తీసి నాకు పంపించిండు.
వాళ్ళు నా మంచి కోసమే చెప్తున్నారని తెలిసినా కూడా వాళ్ళని మస్తు తిట్టినా, వాళ్ళని క్షమించమని అడగాలి.
అయితే ఇప్పుడే అడుగు.
బావా, నన్ను తప్పు పట్టుకోకు. సుమతి, నన్ను క్షమించు.
అవ్వే వద్దు రాము, ఇప్పటికైనా కట్టుకున్న దాన్ని మంచిగా చూసుకో. అందరినీ ఇడిచిపెట్టి నువ్వే లోకమని నీ దగ్గరకు వచ్చింది. అసొంటి ఆమె నువ్వు ఎట్లా చూసుకోవాలి?
సీత, ఇంకెప్పుడు ఈ చేయి ఇడిచిపెట్టా.
తమ్ముడు, అవతలకి యువతలకి పోయేటప్పుడు కూడా చెయ్యిర్చి పెట్టవా?
Hi friends,
Hi friends, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
hi friends,
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.